మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? 100% మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
Welcome to Suman TV. ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కొంతమందికే కుదురుతుంది, కానీ ఇచ్చిన మాట 100కి 100% నిలబెట్టుకోవటంలో ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందుంటారు. ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు సోమిశెట్టి మధుసూదన్ పహల్గాం దాడిలో ఉగ్రవాద మోకలకి వాళ్ళ యొక్క దాడుల్లో అసూలు బాసిన అమరజీవి సోమిశెట్టి మధుసూదన్ వాళ్ళ కుటుంబం మొత్తం విహారయాత్రకు అని చెప్పి పహల్గాం వెళ్తే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడిలో తన భార్య ముందే భర్తను చంపేశారంటే ఎంత క్రూరంగా ఈ ఉగ్రవాదులు ఉంటారో మనకు తెలుసు. అటువంటి సోమిశెట్టి మధుసూదన్ అతి పేద నిరుపేద కుటుంబంలో కావల్లో పుట్టి వాళ్ళ తండ్రి అరటికాయల వ్యాపారి, కొడుకును ఉన్నతమైన చదువులు చదివించాలనుకున్నాడు. తండ్రి ఆశయాలకు తల్లి ఆశయాలకు తగ్గట్టుగానే ఉన్నత చదువులు చదువుకొని బెంగళూరు వెళ్ళి స్థిరపడ్డాడు. ఐబిఎం లాంటి సంస్థల్లో సీనియర్ పొజిషన్లో ఉన్నాడు. తను చేసిన తప్పేంటి? మోదీ గారు వచ్చారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. సుస్థిరమైన ప్రభుత్వం ఉంటుందన్న ఆలోచనతో ఎక్కడ ఉగ్రవాద దాడులు జరగని ఉద్దేశంతో ఆయన పహల్గామ్ వెళ్ళాడు. కాశ్మీర్ అందాలు చూడాలనుకున్నాడు. అందాలు చూడటమే అతనికి శాపం అయిపోయింది. ఎందుకంటే ఎందుకు దీన్ని పవన్ కళ్యాణ్ గారు స్పందించారంటే అతను జనసేన క్రియాశీలకమైన కార్యకర్త. మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనన్నా ఆయనకి ఎంతో ఇష్టం. తనకు ఐడెంటిటీ కార్డు కూడా, సభ్యత్వం కూడా ఉన్నది. ఆ సభ్యత్వంలో భాగంగా ఆయన ఎలక్షన్ టైంలో జనసేనని గెలిపించుకోవడానికి తన వంతు కృషి చేసింది అందరికీ తెలిసింది అంశమే. కాకపోతే ఇక దేశభక్తుడు, నా అభిమాని కంటే దేశం కోసం చనిపోయాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి కావలి వెళ్ళటం జరిగింది. తన బిడ్డలిద్దరిని అక్కును చేర్చుకుని తన భార్యను కూడా ఓదార్చడం జరిగింది. మీ కుటుంబాన్ని అండగా ఉంటామని చెప్పేసి 50 లక్షలు అప్పటికప్పుడే ప్రకటించడం జరిగింది. వెను వెంటనే నిన్ననే కావలి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి ప్రతినిధిగా, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న షెడ్యూల్ రీచ్ అక్కడికి వెళ్ళలేకపోయారు, ఆల్రెడీ వెళ్ళారు కాబట్టి ఆయన ప్రతినిధిగా tourism and cinematography minister Kandula Durgesh గారు, అక్కడ వేములపాటి అజయ్ గారు అక్కడికి సందర్శించడం జరిగింది. వెళ్ళేసి కందుల దుర్గేష్ గారి చేతుల మీదుగా 50 లక్షలు, 50 లక్షలు అంటే తన కూతురికి 22.5 లక్షలు, తర్వాత కొడుకు 22.5 లక్షలు, అంటే ఇరువురికి 45 లక్షల రూపాయలు కందుల దుర్గేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినారు. పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చి మేము అండగా ఉంటామని చెప్పి చెప్పమన్నారని చెప్పి ఆయన దూతగా కందుల దుర్గేష్ గారు వెళ్ళి వాళ్ళ శ్రీమతి గారికి ఇవ్వటం, చనిపోయిన సోమిశెట్టి మధుసూదన్ శ్రీమతి గారికి అట్లా బిడ్డల మీద డిపాజిట్ చేసిన 22.5 లక్షలు 22.5 లక్షలు అమ్మాయికి అబ్బాయికి ఇచ్చింది ఒక ఎత్తు అయితే, రెండు వాళ్ళ తల్లిదండ్రులకి అరటికాయల వ్యాపారం, ఈ నేటికి కూడా అరటికాయల వ్యాపారం చేసుకునే సామాన్య పేద కుటుంబం వాళ్ళిద్దరికి కూడా 5 లక్షల రూపాయలు డిపాజిట్ చేయడం జరిగింది. అంటే మొత్తం 50 లక్షల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం పవన్ కళ్యాణ్ గారు మాట నెరవేర్చుకున్నారు. అదేవిధంగా తన భార్య కూడా తన కుటుంబాన్ని ఆదుకోవటం చూసి ఆమె కూడా pawan kalyan గారికి తన యొక్క ఇదిని తెలియజేసి, మీరు ఇచ్చిన మాట నిర్వర్తించుకున్నారు, మీ ఆశయాలకు అనుగుణంగా తన బిడ్డలిద్దరిని పెంచుతాను, ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పేసి తన శ్రీమతి కూడా మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇదనే కాకుండా Kandula Durgesh గారి ద్వారా pawan kalyan గారు ఒక సందేశం ఇచ్చారు. అమ్మ, ఎప్పుడు కూడా మీ కుటుంబానికి మేము అండగా ఉంటాం, ప్రభుత్వం మేము, నేను ముఖ్యంగా పర్సనల్గా కూడా అండగా ఉంటానని చెప్పి ఒక సందేశం అయితే పంపించడం జరిగింది. ఇది కదా మానవత్వం అంటే. ఎందుకంటే ఎంతోమంది డబ్బు సంపాదించుకుంటారు, ఈరోజు రేపు కోట్లు, కోటి రూపాయలు, 100 కోట్లు, వేల కోట్లకి వెళ్ళిపోతారు. కానీ మానవత్వం అనేది కొద్ది మందిలో ఉంటుంది. చెప్పినది చేయాలన్న ఆలోచన కొద్ది మందిగా ఉంటుంది. అది వెనువెంటనే చేయాలన్న ఆకాంక్ష, ఆలోచనలు కూడా అతి కొద్ది మందికి మాత్రమే. కానీ pawan kalyan గారు ఇప్పుడు వరకు కూడా తన బిడ్డల డిపాజిట్లు కూడా కరిగించి కౌలు రైతులకు ఇచ్చాడు 34 కోట్లు. ఎక్కడ సమస్య ఉన్నా నేనున్నానని భరోసా ఇచ్చాడు. ఇరు రాష్ట్రాలకి తుఫాను పరిస్థితిలో ఇరు రాష్ట్రాలకు కూడా కోటి రూపాయలు, కోటి రూపాయలు ఇవ్వటం జరిగింది. 400 గ్రామాలకి 400 లక్షలు అంటే 4 కోట్లు ఇచ్చారు. అంటే ఇక్కడ ఎక్కడ సైనికులకు కూడా కోటి రూపాయలు, కోటి రూపాయలు ఇట్లా సైనిక నిధికి కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి దాన ధర్మాలు చేయటంలో ఎప్పుడు అపరకర్ణుడిగా మనం pawan kalyan గారిని భావించవచ్చు. కాబట్టి నిన్న జరిగిన కావలిలో వాళ్ళ కుటుంబానికి, సోమిశెట్టి మధుసూదన్కి జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు ఇచ్చిన మాట ప్రకారం ఆ 50 లక్షలు ఏదైతే సహాయం చేయటం ఉందో అందరూ కూడా అభినందిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.